సంపాదించుకున్న అప్పులు ఉంటే జీవితం నరకం అవుతుంది. కొన్నిసార్లు గ్రహాలు అనుకూలించనప్పుడు ఎంత ప్రయత్నించినా రుణబాధలు తీరవు. ఒక అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేయవలసి వస్తుంది. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు మంగళవారం జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్పిన ఈ పరిహారాన్ని పాటిస్తే సమస్యలు తీరడం ఖాయం. మంగళవారానికి అధిపతి కుజుడు. సాధారణంగా రుణబాధలు పెరగడానికి కానీ తొలగిపోవడానికి కానీ కుజుడే కారణం. అందుకే కుజుని అనుగ్రహం కోసం మంగళవారం కొన్ని పరిహారాలు పాటిద్దాం. మంగళవారం నవగ్రహాలలో కుజునికి దానిమ్మ పళ్ళు రసంతో అభిషేకం చేయిస్తే రుణబాధలు తొలగిపోతాయి. మంగళవారం ఎర్రని కందులు అంటే ముడి కందులు బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వలన కూడా రుణబాధం నుండి బయటపడతారు. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అర్చనలు జరిపిస్తే రుణబాధ నుండి బయటపడతారు. అలాగే మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామి సమక్షంలో మల్లె నూనెతో దీపారాధన చేయడం వలన అప్పులు తిప్పలు తొలగిపోతాయి. మంగళవారం కుజగ్రహానికి ఎరుపు రంగు పూలతో అష్టోత్తర శతనామాలతో పూజ జరిపించి ఎర్రని వస్త్రం సమర్పించాలి. అప్పుల బాధలు తీరడానికి మంగళవారం నాడు సీతారాముల సమేతంగా హనుమంతుని పూజించాలి. శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించాలి. తరచుగా ఆర్థిక సమస్యలు, అప్పులతో ఇబ్బంది పడుతుంటే మంగళవారం 21 సార్లు ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని జపిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. రుణ విముక్తి కోసం మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన సత్ఫలితాలు ఉంటాయి. మంగళవారం హనుమంతునిని హృదయపూర్వకంగా ఆరాధిస్తే జీవితంలో కోరుకున్న వరం లభిస్తుంది. మంగళవారం నాడు మట్టి కుండలో తేనె వేసి మూత పెట్టి హనుమంతుని ముందు పెట్టి 3 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే హనుమంతునికి నైవేద్యంగా అరటి పండు నివేదించి వాటిని భక్తులకు పంచిపెట్టడం వలన మొండి బాకీలు వసూలవుతాయి. అలాగే శనగలు కూడా ప్రసాదంగా పంచిపెట్టండి. మంగళవారం హనుమంతునికి ప్రీతికరమైన శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయి, మనోబలం పెరుగుతుంది. ప్రతి మంగళవారం హనుమంతునికి ఎర్ర గులాబీల దండను సమర్పించాలి. ఇలా వరుసగా 7 మంగళవారాలు పరిహారం చేస్తే ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. శనగలు, కొబ్బరి, బెల్లం, నెయ్యి, బియ్యం వంటివి దానం చేయండి. శుభప్రదం అవుతుంది.